చదువుల తల్లి మాయమ్మ ఓయమ్మో, వర్గల్లో వెలసిన సరస్వతి దేవమ్మ, వర్గల్లో వెలసిన సరస్వతి దేవమ్మ. సరస్వతి నమస్తుభ్యం అంటే కరుణించి విద్యను పంచదవమ్మ మాయమ్మ. చదువుల తల్లి మాయమ్మ ఓయమ్మో, వర్గల్లో వెలసిన సరస్వతి దేవమ్మ, వర్గల్లో వెలసిన సరస్వతి దేవమ్మ. పిలువంగానే పలికేను హారతినే పట్టండి తల్లికి హారతినే పట్టండి, కొలువుగా కొంగు బంగారమే మాలలనే వెయ్యండి, పూల మాలలనే వెయ్యండి. చక్కని తన రూపమే చింతలు ఎడబాపును, మహిమలు మహిలోన ఇలలో నిండు దైవము. దండం పెట్టి దారిన బట్టి దండి జాతరకు బయలుదాము రండి ఓయమ్మో. చదువుల తల్లి మాయమ్మ ఓయమ్మో, వర్గల్లో వెలసిన సరస్వతి దేవమ్మ, వర్గల్లో వెలసిన సరస్వతి దేవమ్మ.
మీ జీవితానికి కావలసినటువంటి భవితవ్యాన్ని నేను ఇస్తూ నేను ఇస్తాను అని ఒక భరోసా కల్పిస్తూ మనకు స్వాగతం పలుకుతుంది ఆ సరస్వతి మాత. తదుపరి కొంచెం ముందుకు వెళ్ళగానే కృష్ణ భగవానుడు బృందావనంలో కొలువై కేవలం విద్యాబుద్ధులు మాత్రమే కాకుండా మానసిక పరిమళానికి అవసరమైనటువంటి మానసిక ఉల్లాసాన్ని ఒక నాయకుడిగా, ఒక శాస్త్రవేత్తగా, ఒక సామాజికవేత్తగా ఎలాంటి లక్షణాలు ఒదిగి ఎదగాలో ఆయన తెలియజేస్తారు. ఇవన్నీ గత డెబ్బై ఆరు సంవత్సరాలుగా అనేక మంది విద్యార్థులు ఈ విద్యాలయంలో, విద్యాలయం నుంచి, ఈ సరస్వతి నిలయం నుంచి, ఈ కళామ తల్లి ఒడిలో నుంచి ఎందరో మహానుభావులు ప్రపంచానికి సేవ చేస్తున్నారనడంలో సందేహం లేదు.
కేవలం ఒక ఆంధ్ర రాష్ట్రమో లేకపోతే భారతదేశమో కాదు, ఈరోజు ప్రపంచంలో ఉన్న అనేక దేశాల్లో ఇక్కడి నుంచి వెళ్ళినటువంటి విద్యావేత్తలు, విద్యా కుసుమాలు పెద్ద పెద్ద సంస్థల యొక్క డైరెక్టర్స్గా, చైర్మన్స్గా, సిఇఓస్గా, ప్రభుత్వ మరియు ప్రైవేటు రంగాల్లో ఉన్నత స్థాయిలో కలెక్టర్స్గా, జాయింట్ కలెక్టర్స్గా, కమిషనర్లుగా, టీచర్స్గా అన్ని రంగాలలో ఒకటి కాదు, న్యాయ రంగంలో ఉన్నారు, శాస్త్ర సాంకేతిక రంగాల్లో ఉన్నారు, వైద్య రంగంలో ఉన్నారు, ఉపాధ్యాయ రంగంలో ఉన్నారు, సేవా రంగంలో ఉన్నారు. ఈ కళామ తల్లికి కొదువైనటువంటి రంగమే లేదు. అలాంటి మహాభాగ్యాన్ని వణికి పుచ్చుకున్నటువంటి ఈ కళామ తల్లి వేల మందిని తన పొత్తిళ్లలోంచి తయారు చేసి ప్రపంచానికి కానుకగా అందించింది. అయితే ఇక్కడ మనం ఒక విషయం గుర్తు చేసుకోవాలి. ఇక్కడ ఈ సంస్థ అనేటువంటి బీజం పడటానికి చాలామంది పెద్దలు ఆనాటి సమాజం పట్ల, సమాజంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితుల పట్ల అవగాహన కలిగి విద్య యొక్క విలువ ఆ రోజుల్లోనే గ్రహించి, అంటే సుమారు డెబ్బై ఆరు సంవత్సరాల క్రితం పంతొమ్మిది వందల నలభై తొమ్మిది స్వాతంత్రం వచ్చినటువంటి తర్వాత సంవత్సరంలోనే ఇక్కడ పునాది రాయి పడింది. ఆనాటి పెద్దలు, గ్రామ పెద్దలు, రాజకీయ దురంధరులు ఆలోచించి విద్య కావాలి అనే ఉద్దేశంతో ఒక పాఠశాలను స్థాపించాలి అని పెద్దలు కూర్చుని మాట్లాడుకోవడం, అలా అంకురార్పణ జరిగి ముఖ్యులుగా ముదునూరి రాజగోపాలరాజు గారు, నంబూరి జగ్గరాజు గారు, ఇలా చాలామంది, నా వయసు సరిపోదు క్షమించాలి, వారందరి పేర్లు కూడా నేను చెప్పలేను, కానీ ఎందరో మహానుభావులు, ఒకరు కాదు. మన మూలాలను మనం గుర్తు చేసుకోకపోతే మనం ఎదగలేం. ఈ సంస్థ ఈ రూపానికి రావడానికి కారకులు, ముఖ్య కారకులు, తెర వెనక ఉన్నటువంటి పెద్దలు, తెర ముందుండి నడిపినటువంటి పెద్దలు, తమ వంతు సహాయం చేసినటువంటి పెద్దలు, ఎందరో మహానుభావులు. ఆ మహానుభావుల యొక్క సేవా కృషి ఫలితంగా ఈ కళామ తల్లి ఆ రోజున ఇక్కడ పునాది రాయిగా ఏర్పడి అంచెలంచెలుగా ప్లస్ టూగా, జూనియర్ కళాశాలగా, డిగ్రీ కళాశాలగా, పీజీ కళాశాలగా మార్పులు చెందుతూ తదుపరి మన సెక్రటరీ అండ్ కరెస్పాండెంట్ గారి ఆధ్వర్యంలో టీచర్ ట్రైనింగ్ కాలేజ్, అలాగే హిందీ పండిట్ ట్రైనింగ్ కాలేజీలుగా అవకాశాన్ని కల్పించడం జరిగింది. ఈ రోజుకి మన మండలంలో ఇక్కడ ఇదే స్కూల్లో చదువుకొని ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నటువంటి వారు, అధికారులుగా పనిచేస్తున్నటువంటి వారు చాలామంది ఉన్నారు. అయితే మనం అనుకుంటూ ఉంటాం, నాన్నని తీసుకుంటే చిన్నప్పుడు నాన్న హీరో చిన్నతనంలో.
నాన్న హీరో. ఇద్దరు పిల్లలు మాట్లాడుకునేటప్పుడు సరే కాలేజ్ స్కూల్కి వెళ్తాడు, కాలేజీకి వెళ్ళేటప్పుడు నాన్న చెప్తా ఉంటాడు, అరే బండి ఎక్కకూడదు, చెడ్డవారితో వెళ్ళకూడదు, చీకటి పడే వరకు ఉండకూడదు, త్వరగా పడుకోవాలి.
డిసిప్లైన్ ఉండటం వల్ల, వెనక్కి తిరగ చూడకపోవడం వల్ల ఎప్పుడు ఎదరికెళ్తే అంటే పాజిటివ్ థింకింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. మీ ఇంజనీరింగ్ చదువుకునేటప్పుడు కూడా నేను నోట్ రాసుకున్నాను, నేను ఎంతో కొంత మనం సక్సెస్ అవ్వాలి లైఫ్లో, సక్సెస్ సక్సెస్ అనేది ఇంపార్టెంట్. అంటే మీరు ఏం చేసినా సరే సక్సెస్ అవ్వకూడదు. ఫెయిల్యూర్స్ ఎన్ని వచ్చినా సరే వెనక్కి అనేది తిరగకూడదు, వెనక్కి తిరిగి చూడకూడదు. సో ముందుకు వెళ్ళాలి. ఎన్ని ఫెయిల్యూర్స్ అంటే నేను ఎవ్రీ ఇయర్ ఫెయిల్ అవుతూ ఉండేవాడిని. అంటే ఇంజనీరింగ్ వచ్చిన తర్వాత పాస్ అయిన తర్వాత కూడా ఏ బిజినెస్లో సక్సెస్ కాలే, టెన్ ఇయర్స్ ఫెయిల్ అంతా. బిజినెస్ రకరకాల బిజినెస్ చేస్తాం, ఎక్కడ సక్సెస్ అనేది రాలేదు. రవిశంకర్ నాకు జూనియర్ వన్ ఇయర్. సో మొత్తం మీద మీరు లైఫ్లో సక్సెస్ అయ్యారంటే మీరు పట్టుదల అనేది చాలా ఇంపార్టెంట్. చాలా పట్టుదలగా ఉండాలి. ఫెయిల్యూర్స్ ఎప్పుడు మీరు ఫెయిల్ అయినట్టుగా లెక్క తీసుకోకూడదు. ఫెయిల్యూర్ పక్కన పెట్టి ఎక్స సక్సెస్ అయితే మీరు లైఫ్లో ఎవరికైనా సక్సెస్ అనేది వస్తుంది. ఎవరికైనా సరే సక్సెస్ఫుల్, ఏం చదువుకున్నా చదువుకోకపోయినా వేరే విషయం, కానీ సక్సెస్ఫుల్గా చదవండి, ముందుకు వెళ్ళండి, డెఫినెట్గా సక్సెస్ అనేది మీ వెనకాల ఎప్పుడు వస్తుంది.
నాలుగు సంవత్సరాలు మీకు పేదవాళ్ళ నుంచి సైకిల్ వేసి వచ్చేవాళ్ళు మేము సైకిల్ మీద నాలుగు సంవత్సరాలు. మీరు చాలా అదృష్టవంతులు. ఇప్పుడు బస్సులు అరేంజ్ చేశారు, అన్నీ చేశారు. ఇది మనం వేళ ప్రిన్సిపాల్ గారి కృషి, అధ్యాపకుల కృషి వల్ల బయట కార్పొరేట్ సంస్థలకి ధీటుగా మనం కాలేజీ నడిపిస్తున్నాం. దీనికి అందరికీ కారణం స్టాఫ్కి, ప్రిన్సిపాల్ గారికి thanks చెప్పుకుంటూ మీరందరూ కూడా మన కాలేజీ విద్యా సంస్థని క్రమశిక్షణతో తీసుకెళ్లాలంటే విద్యార్థులే క్రమశిక్షణగా బాగా చదివి ముందుకు వస్తారని ఆశిస్తూ మీ అందరికీ శుభాకాంక్షలు.
సత్యనారాయణ భోగి, కనుమ, సంక్రాంతి, ముక్కనుమ, ముక్కనుమ శుభాకాంక్షలు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే మీరు వెళ్ళేదాకా కూడా నేను ఇక్కడే ఉంటా ఉంటాను. కానీ ఎవరు అల్లరి చేస్తున్నారో, ఏ రకంగా అల్లరి చేస్తున్నారో అన్ని డీటెయిల్స్ కంప్లీట్గా నా దగ్గర ఉంటాయి, ప్రతి మూమెంట్ కూడా. అంటే నాకు మరి ఆ రకమైన ఇన్ఫర్మేషను మరి భగవంతుడు ఇచ్చిన వరం. ఎందుకంటే రామారావు గారు ఉన్నారు, ఈ ఆర్టీసీ బస్సులో వచ్చి పలానా పిల్లలు అల్లరి చేస్తున్నారు పలానా అంటే అబ్బాయిలు అమ్మాయిలు కూడా అల్లరి చేసేవాళ్ళు ఉంటారు.
ఏ మీరందరూ ఇంటర్మీడియటా? ఈ అరుపులవి మాకు తెలియక ఎంత సైలెంట్గా ఉండేవాళ్ళమా. యాక్చువల్లీ గ్రౌండ్లోకి వస్తే చాలా రోజులు అయిందని ఒకసారి గ్రౌండ్ చూద్దామని వచ్చా. లోపల ఏదో జరుగుతుందంటే బ్యాక్ నుంచి ఫేర్వెల్ పార్టీ అంటే ఒక ఫోటో తీసుకుని వెళ్దామని సరదాగా వెనక నుంచి ఫోటో తీస్తుంటే మా BVR మాస్టర్ గారు ఈయన ట్యూషన్ చెప్పారు మాకు. యాక్చువల్ thanks చెప్పాలి, ఇంకా బాగా రన్ చేయాలి, ఇంకా ఎక్కువ జనం అసలు ఆత్రేయపురం కలకలాడిపోవాలి.
లైఫ్లో మెయిన్ టర్న్ ఎటు తీసుకోవాలి అని నిర్ణయించుకునే ప్లేస్ ఇది. అర్థమైంది? ఎంజాయ్ చేసేది కాదు. ఇక్కడ దాకా లైఫ్ ఒకలా ఉంటుంది, ఇక మీద ఇంకోలా ఉంటుంది. సో జాగ్రత్తగా చదువుకోండి. ఆ, అందరూ వెళ్ళే దారిలో కాకుండా డిఫరెంట్గా ఆలోచించండి. కొత్త కొత్త చాలా వచ్చినాయి ఎడ్యుకేషన్లో కూడా. అందరూ ఆ, అన్నీ చూసుకునే నెట్ ఉంది, గూగుల్ ఉంది కాబట్టి జాగ్రత్తగా చదువుకోండి.
ఇది అలనాటి ఆచారమే, ఇదిలా కొనసాగందే అపచారమే, బతుకే పెనురణమైన పరివారమే, కడలి కాలం సాక్ష్యమే. మన తల్లుల త్యాగాలే చనుబాలై దీవించే, కనుకే ఈ దేహం ఆయుధమై ఎదిగింది. తల వంచని రోషాలే పొలిమేరలు సాధించే, మన తాతల శౌర్యం చరితలుగా వెలిగింది. ఏటేటా వచ్చే ఈ రోజే మన కోసం, వెలిచిప్పిన మిసం మనమిచ్చే సందేశం. హైలా హైలా ఇయ్యాలా, ఆయుధ పూజ చెయ్యాలా, జపలు చాచాలా, జరుపుకోవాలా జాతర, వీరాది వీరుల జాతి తిరణాలా, కుడుకు రగతాలా, హరతులీయాలా నారా వీరా. ఎర్రటి సంద్రం ఎగిసి పడే, అత్తరి ఇద్దరి అతిరి పడే హోరు, రణధీరుల పండగ నేడు. ఏ కత్తుల నెత్తుటి అలల తడే, ఉప్పెన పెట్టుగా ఉలికి పడే జోరు, మన జట్టుగా ఆడెను సూడు.
ఓడిపోవడం అంటే ఆగిపోవడం కాదే, మరింత గొప్పగా పోరాడే అవకాశం పొందడమే.
అడుగు అడుగు వెయ్యనిదే అంతరిక్షమే అందేనా, పడుతూ పడుతూ లేవనిదే పసిపాదం పరుగులు తీసేనా, మునిగి మునిగి తేలనిదే మహాసంద్రమే లొంగేనా, కరిగి కరిగి వెలగనిదే కొవ్వొత్తి చీకటిని తరిమేనా, ముగింపే ఏమైనా మధ్యలో వదలొద్దురాని సాధన. ప్రయత్నమే మొదటి విజయం, ప్రయత్నమే మన ఆయుధం, ప్రయత్నమే మొదటి విజయం, ప్రయత్నమే మన ఆయుధం.
ఓడిపోవడం అంటే ఆగిపోవడం కాదే, మరింత గొప్పగా పోరాడే అవకాశం పొందడమే.
వెళ్ళే దారుల్లోన రాళ్లే అడ్డొస్తున్నా అడ్డును కాస్త మెట్టుగా మలచి ఎత్తుకు ఎదగాలి. చేసే పోరాటంలో రక్తం చిందేస్తున్నా అది ఎర్ర సిరాగా మీ చరితను రాస్తున్నా.